Visakha సదస్సు బిగ్ హిట్. ఏపీకి 11.91 లక్షల కోట్ల పెట్టుబడులు. విశాఖ సిఈ భాగస్వామ్య సదస్సు విజయవంతం. రాష్ట్రానికి 11.91 లక్షల కోట్ల పెట్టుబడులు. మొత్తం 400 ఒప్పందాలు కుదుర్చుకున్న ప్రభుత్వం. మధ్యాహ్నం 1:32 లక్షల మందికి ఉపాధి అవకాశాలు. అంచనాలకు మించి తరలివచ్చిన జాతీయ, అంతర్జాతీయ సంస్థలు. ఇంధనం, IT, పరిశ్రమల రంగాల్లో కీలక ఒప్పందాలు. విశాఖపట్నం వేదికగా జరిగిన సిఈ భాగస్వామ్య సదస్సు కూటమి ప్రభుత్వానికి భారీ విజయాన్ని అందించింది. ఈ సదస్సు ద్వారా AndhraPradesh రాష్ట్రానికి రికార్డు స్థాయిలో పెట్టుబడులు తరలివచ్చాయి. మొత్తం 400 అవగాహన ఒప్పందాల ద్వారా సుమారు రూ. 11,91,972 కోట్ల పెట్టుబడులను ప్రభుత్వం ఆకర్షించింది. ఈ ఒప్పందాల ద్వారా రాష్ట్రంలో 13,32,445 మందికి ఉపాధి అవకాశాలు లభించనున్నాయని ప్రభుత్వం అంచనా వేస్తోంది. ప్రభుత్వం ఊహించిన దానికంటే ఎక్కువ స్పందన రావడంతో జాతీయ, అంతర్జాతీయ కంపెనీలు పెద్ద ఎత్తున పెట్టుబడులు పెట్టేందుకు ముందుకు వచ్చాయి. సదస్సు ప్రారంభమైన తొలిరోజే 8.26 లక్షల కోట్ల పెట్టుబడులతో ఒప్పందాలు కుదిరాయి. వీటి ద్వారా 12.05 లక్షల ఉద్యోగాలు రానున్నాయి. ఇక రెండో రోజు ముఖ్యమంత్రి సమక్షంలో 41 ఒప్పందాల ద్వారా 3.50 లక్షల కోట్లు, ఇతర మంత్రుల సమక్షంలో 324 ఒప్పందాల ద్వారా 8.41 లక్షల కోట్ల పెట్టుబడులకు సంబంధించిన ఒప్పందాలు జరిగాయి. ఇంధనం, IT, food processing, పరిశ్రమలు, వాణిజ్యం, ఏపీసీఆర్డీఏ, మున్సిపల్ శాఖల పరిధిలో ఈ కీలక ఒప్పందాలు కుదిరాయి. ఈ సదస్సు విజయవంతం కావడం రాష్ట్ర పారిశ్రామిక ప్రగతికి దోహదపడుతుందని నిపుణులు భావిస్తున్నారు. విశాఖ భాగస్వామ్య సదస్సు సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటి వరకు 400 ఒప్పందాలు కుదుర్చుకుంది. ఈ మేరకు జరిగిన ఒప్పందాల ద్వారా 11,91,972 కోట్ల పెట్టుబడులను ఆకర్షించింది. 13,32,445 ఉద్యోగాలపై హామీ పొందింది. ఇవి గత 2 రోజులుగా వివిధ కంపెనీలతో రాష్ట్ర ప్రభుత్వం చేసుకున్న ఒప్పందాల విలువ. మొత్తంగా 7 రంగాల్లో భారీగా పెట్టుబడులు వచ్చాయి. APCRDA, energy, food processing, I&I, పరిశ్రమలు, వాణిజ్యం, IT, municipal శాఖల్లో ప్రభుత్వం వివిధ కంపెనీలతో ఒప్పందాలు కుదుర్చుకుంది. దీంతో విశాఖ సమ్మిట్ మొదటి రోజునే బిగ్ హిట్ అయింది. ప్రభుత్వ అంచనాలకు మించి పరిశ్రమలు స్పందించాయి. మొత్తంగా 410 ఒప్పందాలు ద్వారా 10 లక్షల కోట్ల వరకు పెట్టుబడులు వస్తాయని ప్రభుత్వం అంచనా వేసుకుంది. అయితే ఆ అంచనాలకు మించి పారిశ్రామికవేత్తల నుంచి మంచి రెస్పాన్స్ వచ్చింది. భాగస్వామ్య సదస్సుకు ముందు రోజే భారీ ఎత్తున పెట్టుబడులు రాగా సదస్సు రెండో రోజున అంతకు మించిన స్పందన కనిపించింది.
సదస్సు తొలి రోజైన శుక్రవారం నాడు 365 ఒప్పందాలు కుదుర్చుకోగా, వీటి ద్వారా 8,26,668 కోట్ల పెట్టుబడులు రానున్నాయి. అలాగే ఈ ఒప్పందాల ద్వారా 12,05,175 మందికి ఉద్యోగాలు ఇచ్చేలా వివిధ పరిశ్రమల నుంచి ప్రతిపాదనలు వచ్చాయి. ఇదంతా ఒక్క రోజులోనే జరిగింది. ముఖ్యమంత్రి సమక్షంలో భాగస్వామ్య సదస్సు సందర్భంగా గత 2 రోజుల్లో సీఎం సమక్షంలో కుదుర్చుకున్న ఒప్పందాల ద్వారా రూ. 7,15,490 కోట్ల పెట్టుబడులను ఆకర్షించి 5,42,761 మంది ఉద్యోగాలకు హామీ పొందింది రాష్ట్ర ప్రభుత్వం. భాగస్వామ్య సదస్సు తొలి రోజున వివిధ రంగాలకు చెందిన కంపెనీలతో ముఖ్యమంత్రి వరుస భేటీలు నిర్వహించారు. గురువారం వరుసగా 15 భేటీలు నిర్వహిస్తే, శుక్రవారం కూడా దాదాపు అదే స్థాయిలో ముఖ్యమంత్రి వరుస సమావేశాల్లో పాల్గొన్నారు. శుక్రవారం సీఎం సమక్షంలో ఒప్పందాలు చేసుకున్న సంస్థల్లో AM Green Metals and Materials, Ecoren Energy, Jackson Green, GMR Energy, Essar Renewables, Waaree Group, Season Global Trading, SAL, JM Baxi, Shree Cement, Reliance Consumer Products, Hindustan Shipyard, Tata Power, Patanjali Food, Indus Coffee, Kellogg India తదితర సంస్థలు ఉన్నాయి. ఇక విడివిడి భేటీల్లో రాష్ట్రంలో ఉన్న పెట్టుబడులను ఆయా కంపెనీలకు చెందిన ప్రతినిధులకు ఆసాంతం వివరిస్తూ పెట్టుబడులు పెట్టాల్సిందిగా ముఖ్యమంత్రి కోరారు. అలాగే పారిశ్రామికాభివృద్ధికి చేపడుతున్న చర్యలను వివరించారు. వీటితో పాటు కేంద్ర ప్రభుత్వం వైపు నుంచి రాయితీలు వచ్చే పరిస్థితి ఉంటే వాటిని కూడా వచ్చేలా తాము సహకరిస్తామని సీఎం ఆయా కంపెనీల ప్రతినిధులకు వివరించారు. భాగస్వామ్య సదస్సు తొలిరోజు జరిగిన ఒప్పందాల కార్యక్రమంలో కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు, రాష్ట్ర మంత్రులు గొట్టిపాటి రవికుమార్, బీసీ జనార్దనరెడ్డి, సిఎస్ విజయానంద్ తదితరులు పాల్గొన్నారు. మంత్రుల సమక్షంలోనూ భారీగా ఒప్పందాలు. ఇక వివిధ శాఖలకు చెందిన మంత్రులు కూడా భాగస్వామ్య సదస్సు తొలి రోజున భారీ ఎత్తున ఒప్పందాలు చేసుకుని భారీ పెట్టుబడులను రాబట్టారు. మంత్రులందరూ కలిసి మొత్తంగా 324 కంపెనీలతో ఒప్పందాలు కుదుర్చుకుని 4,76,482 కోట్లు పెట్టుబడులకు హామీ పొందారు. ఈ ఒప్పందాల ద్వారా 7,88,884 మందికి ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంది. తొలి రోజు సదస్సులో ఒప్పందాలు కుదుర్చుకున్న మంత్రుల్లో నారా లోకేష్, టీజీ భరత్, గొట్టిపాటి రవి, బీసీ జనార్దన్ రెడ్డి, నారాయణ ఉన్నారు.
NaraLokesh 1,38,752 కోట్ల విలువైన ఒప్పందాలు చేసుకోగా, మిగిలిన మంత్రులు కూడా భారీ ఎత్తున ఒప్పందాలు కుదుర్చుకున్నారు. 2 రోజుల్లో రంగాల వారీ పెట్టుబడి వివరాలిలా: విద్యుత్ 5,11,502 కోట్ల పెట్టుబడులు, 2,45,222 మందికి ఉద్యోగాలు. ఐఎండి 2,05,008 కోట్ల పెట్టుబడులు, 3,05,574 మందికి ఉద్యోగాలు. సిఆర్డీఏ 50,511 కోట్ల పెట్టుబడులు, 42,225 మందికి ఉద్యోగాలు. మున్సిపల్ 4,944 కోట్ల పెట్టుబడులు, 12,150 మందికి ఉద్యోగాలు. ఫుడ్ ప్రాసెసింగ్ 13,009 కోట్ల పెట్టుబడులు, 47,390 మందికి ఉద్యోగాలు. పరిశ్రమలు, వాణిజ్యం 2,68,248 కోట్ల పెట్టుబడులు, 4,23,869 మందికి ఉద్యోగాలు. IT 1,38,752 కోట్ల పెట్టుబడులు, 2,56,015 మందికి ఉద్యోగాలు.